ఈ రోజు మనం ఒక లైఫ్ చేంజింగ్ ప్రశ్న గురించి మాట్లాడబోతున్నాం. దేవుని ప్లాన్ మన కోసం ఎలా తెలుసుకోవాలి? బైబిల్ కొన్ని సింపుల్ స్టెప్స్ చెబుతుంది. స్టెప్ 1, దేవుని వాక్యాన్ని చదవడం. కీర్తనల గ్రంథం 119:105లో ఇలా చూడవచ్చు: నీ వాక్యము నా పాదములకు దీపము, నా మార్గమునకు వెలుగు. ఉదాహరణకు గూగుల్ మ్యాప్స్ మనకు రోడ్డు చూపినట్టు బైబిల్ మనకు జీవితం దారి చూపుతుంది. స్టెప్ 2, ప్రార్థన ద్వారా ఆయనను అడగడం. యాకోబు 1:5లో ఇలా చూడవచ్చు: ఎవరికైనా జ్ఞానం కావాలంటే దేవుని అడగాలి, ఆయన ఉదారంగా ఇస్తాడు. ఉదాహరణకు మనకు డౌట్ ఉంటే టీచర్స్ని అడుగుతాం. అలాగే జీవితంలో డౌట్ ఉన్నప్పుడు దేవుని అడగాలి. స్టెప్ 3, తలంపులను పరిస్థితులను గమనించడం. కొన్నిసార్లు డోర్స్ క్లోజ్ అవుతాయి, కొన్ని న్యూ ఆపర్చునిటీస్ ఓపెన్ అవుతాయి. అవి దేవుని ప్లాన్ని సూచిస్తాయి. ఉదాహరణకు ఒక జాబ్ క్లోజ్ అయితే ఇంకో మంచి జాబ్ డోర్ ఓపెన్ అవుతుంది. అది దేవుడు రీడైరెక్ట్ చేస్తున్నట్లు. స్టెప్ 4, ఆధ్యాత్మిక సలహా తీసుకోవడం. మంచి క్రైస్తవ మిత్రులు, పెద్దలు, స్పిరిచువల్ మెంటర్స్ మనకు దేవుని మార్గాన్ని గుర్తించడంలో సహాయం చేస్తారు. మన బ్రెయిన్ డెసిషన్స్ తీసుకోవడంలో చాలా ఆప్షన్స్ అనలైజ్ చేస్తుంది, కానీ చాలాసార్లు మనకన్నా పెద్ద పర్స్పెక్టివ్ ఉండదు. దేవుని గైడెన్స్ మనకు క్లియర్ డైరెక్షన్ ఇస్తుంది. అది మన లైఫ్ డెసిషన్స్కి హయ్యర్ జీపీఎస్లా పనిచేస్తుంది. దేవుని ప్లాన్ తెలుసుకోవడానికి బైబిల్ చదవాలి, ప్రార్థించాలి, పరిస్థితులను గమనించాలి, మంచి సలహా తీసుకోవాలి. అలా చేస్తే ఆయన మనకు సరైన దారి చూపుతాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.